హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 30. కేవలం అజీమ్ ఇక్కడికి రావడం వల్ల మాత్రమే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ సమస్యను పరిష్కరించగలడు. కాబట్టి రేపే తనని రమ్మనమని చెప్తాను అనుకున్నాడు విలియం మనసులో. విలియంకు సత్య కన్న కొడుకు. అజీం విలియం కనకపోయినా సొంత కొడుకే. మతంత్ర గొడవల్లో తల్లి తండ్రితో పాటు తన వారందరినీ పోగొట్టుకున్న అజీంని చేరదీసి సొంత తండ్రి కన్నా ఎక్కువగా పెంచారు విలియం. అలాగే అజీం కూడా అంతే అభిమానం, ప్రేమ చూపిస్తాడు విలియం పైన. సాఫ్ట్గా ఉండే సత్య విలియం చేసే కార్యక్రమాలు నచ్చక దూరంగా వెళ్ళాడు. అతని మనసు బాధ పెట్టడం ఇష్టం లేని విలియం హైదరాబాద్ వచ్చి కాలేజ్ ఓపెన్ చేశాడు. అప్పుడప్పుడు వచ్చి విలియంని చూసి వెళ్తూ ఉంటాడు సత్య. కానీ అజీం మాత్రం విలియం చెప్పిందే వేదంగా తను ఏం చేయమంటే అది చేస్తూ తనకు సంబంధించిన వ్యాపారాలన్నీ ముంబైలోనే ఉండి చూసుకుంటూ ఉంటాడు. అటువంటి అజీంని ప్రస్తుతం హైదరాబాద్ తీసుకుని వచ్చి అదే కాలేజ్లో ఒక సూపర్వైజర్గా పెట్టి అసలు శ్రవంతికి అమర్కి మధ్య ఏం జరుగుతోందో తెలుసుకుని శ్రవంతిని అమర్ని కలవనీయకుండా దూరంగా పెట్టేందుకు విలియం నిర్ణయం తీసుకున్నాడు. అందుకే అజీంని హైదరాబాద్ తేవటానికి ఏర్పాట్లు చేస్తున్నాడు. అది తెలిసిన సత్య, ఏంటి డాడ్, మీరు చెప్పేది నిజమేనా? రేపు అజీం వస్తున్నాడా? ఇక మీదటి నుండి ఇక్కడే ఉండబోతున్నాడా? ఇంత సడన్గా ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు డాడ్ అంటూ ఆందోళనగా అడిగాడు సత్య. ఏం లేదు సత్య, ప్రస్తుతం నువ్వు మానసికంగా చాలా బలహీనంగా ఉన్నావు. నాకు కూడా కాలేజీలో వర్క్ ప్రెషర్ ఎక్కువవుతోంది. అజీం కానీ వస్తే నాకు పని ఒత్తిడి తగ్గినట్లుంటుంది. అలానే నీకు కూడా కాసేపు కష్టం సుఖం మాట్లాడుకునేందుకు, మనసులో బాధ తగ్గేందుకు ఒక మంచి స్నేహితుడు ఉంటాడు. అంతకు మించి పెద్ద విశేషమైతే ఏం లేదు అంటూ చాలా క్యాజువల్గా చెప్పారు విలియం. ఏమో డాడ్, నాకైతే అలా అనిపించటం లేదు. అజీం ఇక్కడికి వస్తున్నాడు అంటే ఖచ్చితంగా ఏదో ముఖ్యమైన పనే అయి ఉంటుంది. పైగా ఇక్కడే మన కాలేజీలో సూపర్వైజర్గా ఉంచబోతున్నారు. అంటే తిరిగి లేకుండా కాలేజీలో ఏదో చేయకూడని పని లేదా ఇతరులను ఇబ్బంది పెట్టే పని జరగబోతోందని అర్థమవుతోంది. అసలు ఎందుకు డాడ్ ఇదంతా? మీరు ప్రస్తుతం మాఫియా డాన్ కాదు, ఒక కాలేజ్కి చైర్మన్. కాబట్టి ఎదుటి వ్యక్తుల్ని ఇబ్బంది పెట్టే పనులు చేయకూడదు అన్నాడు సత్య కంగారుగా. నాకన్నీ తెలుసు సత్య, అందుకే ఈ సమస్యను సామరస్యంగా పరిష్కరించాలని అజీంని తీసుకుని వస్తున్నాను. గొడవ పడేందుకో అల్లరి పెట్టేందుకో కాదు, నన్ను నమ్ము అన్నారు విలియం.
అసలు ఏం గొడవలున్నాయో నాకు చెప్పండి డాడ్, వీలైనంత వరకు నేనే దాన్ని పరిష్కరిస్తాను. అంతేకాని అజీంని మాత్రం తేవద్దు. తను చాలా మంచివాడు, మీరంటే విపరీతమైన గౌరవం, భక్తి ఉన్నాయి. అందుకే మీరు ఎలా చెప్తే అలా ముందు వెనక ఆలోచించకుండా చేసేస్తాడు. దానివల్ల తనకి మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అని కూడా ఆలోచించడు అన్నాడు సత్య కాస్త భయంగా. ఎందుకు సత్య ఎప్పుడూ అలా తప్పుగా ఆలోచిస్తావు? నాకు నువ్వెంతో అజీం కూడా అంతే. బతుకు తెరువు కోసం తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని పనులు చేయవలసి వచ్చింది. కానీ ప్రస్తుతం అవన్నీ ఒక్కొక్కటిగా మానేస్తున్నాను కదా. నువ్వు అజీం నాకు రెండు కళ్ళ లాంటి వాళ్ళు సత్య. మీ ఇద్దరిలో ఎవరు బాధపడినా నేను బాధపడినట్టే. కాబట్టి తనకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా నేను చూసుకుంటాను. అయినా కాలేజీలో చేయకూడని పనులు ఏముంటాయి? అనవసరంగా నువ్వు కంగారు పడకు అంటూ సమాధానపరిచారు విలియం. ఏమో డాడ్, నాకు తెలియదు. కానీ ఒక్కటి మాత్రం చెప్తాను, మీ వలన ఎవ్వరికి చెడు జరిగినా నేను ఊరుకునే ప్రసక్తే లేదు. అలా మీరు చేయనని నాకు మాట కూడా ఇచ్చారు అంటూ గతాన్ని ఒక్కసారిగా గుర్తు చేశాడు సత్య. ఒక్క నిమిషం మౌనంగా ఉండిపోయిన విలియం తరువాత సత్యవైపు చూసి చిన్నగా చిరునవ్వు నవ్వుతూ, నాకన్నీ గుర్తున్నాయి సత్య, కానీ ప్రస్తుతం గాయత్రి బాధపడకూడదు అంటే అమర్ తన సొంతం కావాలి. అందుకు అజీం సహాయం తీసుకుంటానన్నాను తప్ప వేరే ఇంకేం కాదు. అనవసరంగా నువ్వు టెన్షన్ పడకు, ప్రశాంతంగా ఉండు అన్నారు విలియం. కాలేజ్కి వచ్చే దారిలో ఫోన్ రింగ్ అవ్వడంతో బ్యాగ్లో నుండి తీసి చూసింది శ్రవంతి. భరత్ అని డిస్ప్లేలో కనిపించడంతో ఫోన్ లిఫ్ట్ చేయకుండా సైలెంట్లో పెట్టేసింది. అయినా మళ్ళీ మళ్ళీ ఫోన్ వైబ్రేట్ అవుతూ ఉండడంతో ఇక లిఫ్ట్ చేయకపోతే విడిచిపెట్టేలా లేడని ఆటో పక్కకి ఆపించి ఫోన్ లిఫ్ట్ చేసింది శ్రవంతి. హలో శ్రవంతి డియర్, ఏంటమ్మా అంత బిజీ? కాబోయే మొగుడు ఫోన్ చేస్తున్నా కూడా 4-5 సార్లు కాల్ వచ్చే వరకు ఫోన్ లిఫ్ట్ చేయలేదంటే అంత ముఖ్యమైన పని ఏముంటుంది ఒక అమ్మాయికి అంటూ అడుగుతున్న భరత్ మాటలకు, ఏదో ఉంది, ఏదీ లేకపోతే లిఫ్ట్ చేయకుండా ఉండరు అన్న ఆలోచన లేని చవట దద్దమ్మ. అసలు నీ ఫోన్ లిఫ్ట్ చేయటమే ఎక్కువ అనుకుంటే మళ్ళీ అక్కర్లేని సోది ఒకటి, అటువంటిది ఇంకా ప్రశ్నలు కూడానా? అడ్డగాడిద, పంది, ఫూల్ అని నోటికొచ్చిన తిట్లు తిట్టాలి అని ఉన్నా మళ్ళీ విషయం రాఘవరావు గారికి తెలిస్తే వచ్చే గొడవ కన్నా ఈ వెధవతో మాట్లాడి ఫోన్ పెట్టేయటమే మంచిది అని మనసులో అనుకుంది శ్రవంతి.
సారీ అండి, అది స్నానానికి వెళ్ళాను, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయటం కాస్త ఆలస్యమైంది అంటూ క్షమాపణలు చెప్పుకుంది శ్రవంతి. ఆ మాట వింటూనే ఒక్కసారిగా హుషారుగా మారిపోయాడు భరత్. ఏంటి స్నానం చేస్తున్నావా? వింటుంటూనే మూడ్ పిచ్చి పిచ్చిగా వస్తుంది. వెంటనే నీ ముందు రెక్కలు కట్టుకుని వచ్చి వాలిపోవాలనుంది. ఒక్కసారి వీడియో కాల్ చేయనా అన్న భరత్ మాటలు విని స్టాప్ it Bharat గారు అని గట్టిగా అంది శ్రవంతి. సారీ శ్రవంతి డియర్, క్షమించు. యాక్చువల్గా అయితే నేను అలా మాట్లాడి ఉండకూడదు, బట్ నువ్వు అలా చెప్పేసరికి నన్ను నేను అదుపు చేసుకోవడం చాలా కష్టమైంది. పైకి చెప్పటం లేదు కానీ నీకు కూడా మనసులో నన్ను చూడాలి అనే ఆత్రం, కోరిక ఉన్నాయి కదా అంటూ కొంచెం కూడా మొహమాటం లేకుండా అడిగాడు భరత్. తన మాటలు వింటూ ఉంటేనే చాలా ఇరిటేషన్గా అనిపించింది శ్రవంతికి. ఇటువంటి వారితో మాట్లాడడం దండుగా. ఛా, ఇటువంటి వాడితోనా నాకు పెళ్లి చేయాలనుకుంటున్నారు మా అమ్మా నాన్న? ఒక అమ్మాయితో మాట్లాడే తీరు కూడా తెలియనట్టుగా ఉంది ఇతనికి అని మనసులోనే కోపంగా తిట్టుకుంది శ్రవంతి. ఏంటి డియర్ సైలెంట్ అయిపోయావు? ఏం మాట్లాడాలో తెలియని స్థితిలో ఉన్నావు కదా. అయినా ఇప్పుడే ఏముంది, మన పెళ్ళి కానీ రోజూ సంతోషంలో మునిగి తేలేలా చేస్తాను, స్వర్గం చివరి అంచుల దాకా తీసుకుని వెళ్తాను అంటున్న భరత్ మాటలకు జస్ట్ స్టాప్ it Bharat గారు, నాకు మీరు మాట్లాడే తీరు కొంచెం కూడా నచ్చటం లేదు. ఇక నేను ఫోన్ పెట్టేస్తున్నాను, ఉంటాను అంది శ్రవంతి కాస్త చిరాకుగా. అయ్యో శ్రవంతి, అమ్మాయి ఇష్టం లేదు అంటే వద్దు అంటే దాని అర్థం కావాలి అని కదా, అంటే నీకు అంటున్న భరత్ మాటలకు అడ్డు చెప్తూ, మిగతా అమ్మాయిల గురించి నాకు తెలియదు భరత్ గారు, కానీ నేను మాత్రం కాదు అంటే ఖచ్చితంగా ఇష్టం లేదు అని అర్థం. నేను పూజ చేసుకోవాలి, ఉంటాను బాయ్ అన్న శ్రవంతి మాటలకు, నువ్వు అదృష్టవంతురాలివి శ్రవంతి, అందుకే పూజలు ఏమీ చేయవలసిన అవసరం లేకుండానే నాలాంటి అద్భుతమైన భర్తని పొందావు. కాబట్టి ఇక నుండి నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఇకపోతే మన సంసార జీవితం స్వర్గలోక సంచారంలా ఉండాలని మాత్రం ఆ దేవుణ్ణి ప్రార్థించు. ఓకేనా బంగారం, బాయ్ బాయ్ అంటూ ఫోన్ పెట్టేశాడు భరత్. కొంచెం కూడా సిగ్గు మొహమాటం అన్నది లేకుండా ఒక తెలియని అమ్మాయితో ఇలా మాట్లాడుతున్న భరత్ మాటలకు చిరాకు వచ్చి వెంటనే ఫోన్ కట్ చేసి అక్కడే కూర్చుని తల పట్టుకుంది శ్రవంతి. ఇంతలో అటుగా వెళ్తున్న అమర్ ఆమెను చూసి బైక్ పార్క్ చేసి విజయ్ని అక్కడే ఉండమని చెప్పి తను మాత్రం శ్రవంతి దగ్గరికి వెళ్ళాడు. Hi Sravanthi ma'am, good morning అని నవ్వుతూ పలకరించాడు అమర్.
గట్టిగా శ్వాస పీలుస్తూ ఒక్కసారిగా అమర్ వైపు కోపంగా చూస్తూ నిలబడి, నువ్వు కూడా తయారయ్యావా? ఇంట్లో వాడు, బయట నువ్వు. చంపేస్తారా నన్ను? నేను అసలేం పాపం చేశానని అంటూ ఆవేశంగా మాట్లాడింది శ్రవంతి. నిన్ను ఇబ్బంది పెడుతున్నది ఎవరు మ్యామ్? వాళ్ళ పేరు చెప్పండి. వాళ్ళ వల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా నేను చూసుకుంటాను అన్నాడు అమర్ చాలా ఆతృతగా. ఇక చాలు మిస్టర్, ఇంతకంటే ఎక్కువ మాట్లాడి నన్ను విసిగించొద్దు. అయినా నన్ను ఎవరు ఇబ్బంది పెడుతున్నారని అడుగుతున్నావు కదా, ఇప్పుడు చెప్తున్నాను విను. నన్ను ఇబ్బంది పెడుతున్నది ఎవరో కాదు, నువ్వే. నువ్వే నన్ను ఇబ్బంది పెడుతున్నావు. ఎక్కడ కనిపించినా ఎందుకు ఇలా నన్ను బాధ పెడతావు? దయచేసి నన్ను ఇబ్బంది పెట్టొద్దు. ఇప్పటికే నువ్వు నన్ను అల్లరి పెడుతున్నావు అని చైర్మన్ సార్కి తెలిసిపోయింది. ఎవరు కంప్లైంట్ ఇచ్చారో తెలియదు, కానీ నేను నోరు విప్పితే నిన్ను సస్పెండ్ చేస్తారు, అనవసరంగా నీ లైఫ్ స్పాయిల్ అవుతుంది అని మాత్రమే మౌనంగా ఊరుకున్నాను. ఇలానే నువ్వు మళ్ళీ మళ్ళీ చేస్తే మాత్రం సార్కి కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది అంది శ్రవంతి కాస్త రెట్టించిన స్వరంతో బెదిరిస్తున్నట్లుగా. అంటే కంప్లైంట్ ఇచ్చింది మీరు కాదన్నమాట. Thank God, ఇంకా నా మీద చైర్మన్ సార్కి కంప్లైంట్ ఇచ్చారు కాబోలు, అందుకే అతను నన్ను పిలిచి ఈ విషయం గురించి మాట్లాడారు అనుకున్నాను. హమ్మయ్యా, ఇప్పుడు నాకు ఒక క్లారిటీ వచ్చింది. మీరు నా కోసం అక్కడ ఏమీ చెప్పలేదు అంటే నా మీద మీకు ఖచ్చితంగా పాజిటివ్ ఇంప్రెషన్ ఉందని అర్థం. అదే పాజిటివ్ ఇంప్రెషన్ రాబోయే రోజుల్లో ఇష్టంగా మారి ప్రేమగా చిగురిస్తుందనే నమ్మకం నాకైతే ఉంది. దేవుడా, నా కోరికని త్వరలోనే తీర్చబోతున్నావన్నమాట. Thanks తండ్రి అంటూ ఆకాశంలోకి చూస్తూ రెండు చేతులు జోడించి సంతోషంగా మాట్లాడుతున్న అమర్ మాటలకు ఇంకా పిచ్చ కోపం వచ్చింది శ్రవంతికి. పిచ్చివాళ్ల ప్రవర్తించుకు అమర్, దయచేసి ఇక మీదట నా నుండి దూరంగా ఉంటే నీకే మంచిది. లేకపోతే అనవసరంగా చాలా సమస్యలు కొని తెచ్చుకున్నట్లే అవుతుంది అంటూ చెప్పింది శ్రవంతి చిన్నగా వార్నింగ్ ఇస్తున్నట్లు. సరే మేడం, ప్రస్తుతం మీ మనసు బాగాలేదని అర్థమైంది. అందుకే నేను మీకు మాట ఇస్తున్నాను, ఈరోజు అది కూడా ఒక గంట వరకు మీకు అస్సలు ఇబ్బంది పెట్టను అని ఒకసారి నవ్వాడు అమర్. అసలు నిన్ను అని రెండు చేతులు తెచ్చి అతని మెడపైకి పెట్టబోయి మళ్ళీ ఊరుకుంది శ్రవంతి. శ్రవంతి మ్యామ్, పీక పిసికి చంపేయాలనుంది కదా, నాకు మీ స్పర్శ కలిగించే ఆనందం మాటల్లో చెప్పలేను. నువ్వు ఇష్టపడినా లేక చంపేసినా ఏం చేసినా అందులో ఉన్న సంతోషాన్ని నేను పూర్తిగా ఆస్వాదించగలను అంటూ ఉత్సాహంగా మాట్లాడుతున్న అమర్ మాటలు వింటూ ఉంటే తనను ఏం చేయాలో కూడా అర్థం కాలేదు పాపం శ్రవంతికి. భగవంతుడా అని ఆటో ఎక్కి ఇంకేం మాట్లాడకుండా డ్రైవర్ ఆటో తీ అని అక్కడి నుండి వెళ్ళిపోయింది శ్రవంతి.
వెంటనే అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చిన విజయ్ అమర్ని చూసి, ఏంటి అమర్ ఇది? నువ్వు ఆమెను ఇష్టపడుతున్నావో లేక హింస పెడుతున్నావో అర్థం కావటం లేదు అన్న విజయ్ నోరు మూసి, ప్రేమలో చాలా రకాలున్నాయి విజయ్, ఎలాంటి వారిని అలానే మౌల్డ్ చేయాలి. ఆయన చిన్నపిల్లాడివి, నీకు ఇవన్నీ తెలియవులే, పద ముందు అని బండి తీశాడు అమర్. ఏమోరా, నాకు మాత్రం ఏదా తేడా కొడుతోంది. అయినా నువ్వింతలా ఆమెను ఇబ్బంది పెడుతున్నా ఎందుకు ఆమె నిన్ను ఏమీ అనటం లేదు అంటూ కాస్త ఆశ్చర్యంగా ఆలోచిస్తూ అడిగాడు విజయ్. మరదే కదా ప్రేమంటే. మేబీ శ్రవంతికి కూడా లోపల నాపై ఇష్టం ఉండి ఉంటుంది, బట్ స్టూడెంట్ని అని ఊరుకుంటోందేమో. సో ఆ భయాన్ని, ఆమెలో ఉన్న అనుమానాన్ని పోగొట్టాలన్నదే నా ప్రయత్నం. చూస్తూ ఉండు, తను నా సొంతంరా, ఆపేది కాదనేది ఎవ్వరూ లేరు అన్నాడు అమర్ చాలా కాన్ఫిడెంట్గా. ఆమె ఒప్పుకోవడం ఒప్పుకోకపోవడం పక్కన పెడితే నీ ధైర్యానికి మాత్రం ఖచ్చితంగా మెచ్చుకోవాలిరా అమర్. నిజానికి నీ ధైర్యం చూస్తూ ఉంటే నాకు చాలా ముచ్చటగా ఉంది. ఆ దేవుడు కరుణించి మీ ఇద్దరి మధ్య ఇంకెవ్వరూ రాకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రామర్ అంటూ ఈసారి కాస్త పాజిటివ్గానే మాట్లాడాడు విజయ్ కూడా. అది విని సంతోషంగా నవ్వాడు అమర్. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.